ఆరోగ్య ఆక్సివైజ్, మళ్ళీ ఆయుష్ ఆరోగ్య.
హ్మ్.
ఫిఫ్టీ త్రీ డేస్ అవుతుంది, అయినా చాలా నీట్గా ఉంది.
హ్మ్.
ఇదిగో దోమ లేదు, నల్లి లేదు, చాలా మెత్తగా ఉంది. సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. ఇదిగో పక్కల పక్కల ఇవి వచ్చినాయి రెప్పలు. చాలా మంచిగా ఉంది, నాకు మంచిగా అనిపిస్తుంది. ఓకే అని చెప్పాల. నా పేరు రమేష్. అయితే నాది గద్వాల్ జిల్లా, ధరూర్ మండలం, నీలహల్లి గ్రామం. అయితే నేను వైకేవారి ల్యాబొరేటరీస్వి వాడిన, చాలా మంచిగా అనిపిస్తున్నాయి నాకు. ఫస్ట్కి ఫస్ట్ చూసినప్పుడు మా చేను ఇంతే ఉంది. పైరు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ డేస్ అవుతుంది, చాలా మంచిగా ఉంది. ఇక సై R S triple six.
ఇది సీడ్ సీడ్ పేరేందన్నా? R S triple six.
అవునన్నా,
Okay. Fifty ఎన్ని days? Fifty two days.
Fifty three days అవుతుంది, అయినా చాలా నీట్గా ఉంది.
హ్మ్.
ఇదిగో దోమ లేదు, నల్లి లేదు, చాలా మెత్తగా ఉంది. సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. ఇదిగో పక్కల పక్కల ఇవి వచ్చినాయి రెప్పలు. చాలా మంచిగా ఉంది, నాకు మంచిగా అనిపిస్తుంది. ఓకే అని చెప్పాల. ఏ వాడలే నేను ఇంతవరకు,
అసలు కెమికల్ టచ్ చేయలేదు.
కెమికల్ టచ్ చేయలేదు అసలు, ఓన్లీ ఆర్గానిక్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
చాలా మంచిగా అనిపిస్తున్నాయి.
మన వైకేట్ ఎన్ని రౌండ్లు స్ప్రే చేశారు?
నాలుగు రౌండ్లు రూటెక్స్, రూటెక్స్ ఆక్సివైజ్, ఆరోగ్య ఆక్సివైజ్, మళ్ళీ ఆయుష్ ఆరోగ్య, అంతే.
నాలుగు రౌండ్లు కొట్టారు. ఏమేమి కొట్టారు? హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఓకే అని చెప్ప.
హ్మ్.
ఎప్పుడు చూడలే నేను, వేరే ఏ కొట్టలేదు అసలు. ఫస్ట్ ఇత్తనం పెట్టినప్పటి నుండి ఇవే మాత్రం స్ప్రే చేసిన.
హ్మ్. మీరు అంతకుముందు లాస్ట్ ఇయర్ మన ఏమైనా కొట్టినారా?
లాస్ట్ ఇయర్ కొట్టలే మేము, ఏ కొట్టలే అసలు.
మె మిరపకు కూడా ఏం కొట్టలేదు.
మిరపై కొట్ట కొట్టినా, మన మందులు కొట్టినా చాలా మంచిగా అనిపించినాయి.
మన మన మందులు వైకే. హ్మ్. అందుకు ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు మళ్ళీ స్ప్రే చేస్తున్నా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా చేను చాలా మెత్తగా నీట్గా బాగుంది.
హ్మ్. హ్మ్. మొత్తం సైడ్ బ్రాంచెస్.
ఎర్ర తెగులు అనేది వస్తలేదన్న, చాలా మంచిగా ఉంది.
అసలు అసలు ఎర్ర తెగులు లేదు.
ఎర్ర తెగులు అనేది వస్తలేదు. ఫస్ట్ చూసినప్పుడు నాది ఎలా ఉంది అంటే చెట్టు ఒకటి ఆడ లాస్ట్కి ఉంది, చాలా చిన్నగా ఉంటుంది, ఇంతే ఉంటుంది.
హ్మ్.
ఆ చెట్టుకి ఈ చెట్టుకి చూసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది. అట్లా అయిపోతుంటే చేను మొత్తం అట్లా అయిపోతుండే. నేను ఫస్ట్ రూటెక్స్ తెచ్చి ఏర్ల కాడ పోసిన.
హ్మ్. ఇప్పుడు ఆ ఎర్ర తెగులు అనేది మీకు మళ్ళీ ఏమైనా వచ్చిందా?
ఏర్ల కాడ పోసినాక మళ్ళీ కంట్రోల్ అయిపోయింది మొత్తం. ఎక్కడ లేదు ఎర్ర తెగులు అనేది, ఎక్కడెక్కడ అయిపోయింది.
ఎక్కడిదక్కడ మొత్తం. హ్మ్.
ఇదిగో నీట్గా ఉంది, ఏం దోమ లేదు, నల్లి లేదు, చాలా మంచిగా ఉంది. మెత్తదనం ఉంది చేను కూడా, చాలా మంచిగా ఉంది నీట్గా.
హ్మ్.
చేను కూడా గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది.
గ్రోతింగ్ కూడా. ఓకే.
ఎవరైనా వాడితే కూడా వాడవచ్చు, ఎందుకంటే అభ్యంతరం ఏం లేదు. ఇవి ఆర్గానిక్ మందులు.
హ్మ్.
నేను కూడా బయో మందులు అనుకునేటి కానీ చాలా మంచి మందులు, are organic. ఏ ఏమిటికైనా స్ప్రే చేసుకునవచ్చు, చాలా మంచిగా రిజల్ట్ చూపిస్తాయి.
ఓకే. మొత్తానికి మీకు వాడిన తర్వాత మీకు రిజల్ట్ అయితే అర్థమైపోయింది.
నాలుగు రౌండ్లకు బాగానే చూపించింది, మంచిగా ఉంది రిజల్ట్ మాత్రం. ఏమిటికైనా స్ప్రే చేసుకునవచ్చు.
ఓకే అన్న. Thank you.
Okay.